మీకు చేతకాకపోతే సీఎం కుర్చీ నుండి దిగిపోండి. భూమా కిషోర్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు పైన ధ్వజమెత్తిన భూమా కిషోర్ రెడ్డి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతున్నా ప్రజలకు ఇచ్చిన ఏ హామీని నెరవేర్చలేకపోయారని వైసీపీ నేత భూమా కిషోర్ రెడ్డి తీవ్ర స్థాయిలో విమర్శించారు. ఆళ్లగడ్డలోని తమ కార్యాలయంలో గురువారం మీడియా సమావేశంలో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నిన్న మీడియా సమావేశం పెట్టి రాష్ట్రం అప్పుల ఊబిలో కోరుకుని పోయిందని, అందుకే మీడియా సమావేశం పెట్టి రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుని పోయిందని, అందుకే పథకాలను అమలు చేయలేకపోతున్నామంటూ చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఎన్నో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ మినహా ఒక్కటి కూడా నెరవేర్చలేకపోయారన్నారు. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారని కనీసం లక్ష ఉద్యోగాలు కూడా ఇవ్వలేకపోయారని విమర్శించారు. పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలకు నెలకు పదిహేను వందలు పెన్షన్, నిరుద్యోగ భృతి ఊసేలేదని భూమా కిషోర్ రెడ్డి విమర్శించారు.
అధికారంలోకి వచ్చిన దాదాపు ఏడు నెలలు అవుతుంది. నిన్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి ఒక వీడియో చేశారు. ఈరోజు రాష్ట్రం అప్పులో కూబిలో ఇరుక్కుపోయింది, రేపు పథకాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి ఒక వీడియో చేశారు. నాకు అర్థం కావట్లేదు, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏం చెప్పారు? దాదాపు ఆయన మాట్లాడిన ప్రతి మీటింగ్లో వైఎస్ఆర్సీపీ ప్రభు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసిందని చెప్పి చెబుతూ, నేను వస్తే సూపర్ సిక్స్ అమలు చేస్తాను, ప్రతి ఒక్క ఎట్లాంటి పథకాలు హామీ చేస్తానని చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి పదమూడు వేలు డబ్బులు ఇస్తుంటే ఆయన వచ్చి ఇరవై వేలు ఇస్తానని చెప్తాడు. అమ్మఒడి పిల్లలకి ఇస్తుంటే లేదు మీకు ఒకరు కాదు ముగ్గురు కాదు నలుగురున్నా కూడా ప్రతి ఇంటికి అమ్మఒడి వస్తా అన్నాడు. అలాంటివి సూపర్ సిక్స్ హామీలు అని చెప్పి ఒక ప్రజల్ని మోసం చేసి మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవడానికి చెప్పినాడు. ఇప్పుడు చూస్తుంటే లాస్ట్కి డైవర్షన్ చేయడానికి మళ్ళీ మొదటి మళ్ళీ చంద్రబాబు నాయుడు ఆనవాయితీగా ఎప్పుడు చెప్పే అబద్ధాలు ప్రతి ఒక్కటి అబద్ధం అని ఆయనంతగా ఆయనే నిజం చేసినాడు. మీరు గమనిస్తే ప్రతి పథకం మొదలు పెడతా అన్నాడు. ఈ రోజు వరకు కూడా ఆయన ఏం చేసినాడు? ఒక్క పెన్షన్ తప్ప, అది కూడా ఎంతమందికి కోత పెట్టినాడు. అర్హులైన వాళ్ళని కూడా కోసుకుంటూ వెళ్తూ పార్టీలను విభేదించి ఈరోజు వైసీపీ అంటే అతనికి కోత పెట్టడం చాలా దారుణమైన పరిస్థితిలో ఈరోజు పాలన జరుగుతుంది రాష్ట్రంలో. అర్హులకు కూడా పెన్షన్ లేని పరిస్థితి, ప్రతి ఒక్కరిని కూడా మోసం చేయాల్సిన పరిస్థితికి వచ్చినారు.
మీరు చూడండి, రైతుల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతులకి ఇన్సూరెన్స్ కూడా ప్రభుత్వమే కట్టేది. ఈరోజు ఇన్సూరెన్సులు లేవు. రైతులు నష్ట అధిక వర్షాల వల్ల అధిక వర్షాల వల్ల నష్టపోయిన రైతులకి ఇన్పుట్ ఇన్పుట్ సబ్సిడీలు లేవు, ఏమీ లేవు. ఒక పక్క మహిళలకి నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పదహైదు, నీకు పద్దెనిమిది అని చెప్పి డొల్ చెప్పుకుంటా పోయిన ఈ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? తెలుగుదేశం కార్యకర్త ఏం చెప్పినారు? ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మీరు ఏ పథకమైనా మేము అమలు చేయకపోతే మా చొక్కాలు పట్టుకొని అడగండి అని చెప్పి అడిగినారు. ఈరోజు పోనీ ప్రజల్లోకి ఒకసారి తెలుస్తుంది, మిమ్మల్ని చొక్కాలు పట్టుకొని నిలదీసే పరిస్థితి ఉంది ఈరోజు. అదేవిధంగా సంపద సృష్టిస్తాం సంపద సృష్టిస్తామన్న చంద్రబాబు నాయుడు గారు ఏమి సంపద సృష్టించినారు? ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇంతవరకు కనీసం ఒక లక్ష ఉద్యోగాలు ఇచ్చినారా? యువతకి ఉద్యోగాలు రానంత వరకు ప్రతి ఒక్కరికి మూడు వేల రూపాయలు ఇస్తానన్నారు నిరుద్యోగ వృద్ధి. ఎక్కడుంది నిరుద్యోగ వృద్ధి? పద్దెనిమిది ఏళ్ళు దాటిన ప్రతి మహిళకి పదిహేను వందలు ఇస్తామన్నారు. ఎక్కడిస్తున్నారు? బీసీలకు యాభై ఏళ్ళు దాటితేనే పెన్షన్ అన్నారు. అది మోసం. కేవలం అన్ని మోసాలు, అబద్ధాలు. ఈరోజు అధికారంలో రావడం కోసం నోటికొచ్చిన హామీలు. సరే, ఏదో ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఒక్కడే అబద్ధాలు చెప్తున్నాడులే, ఈసారి ఏదో కూటమిగా వస్తున్నారు కదా అన్నీ ఇస్తారేమో అనుకున్నారు ప్రజలు. ఈరోజు పవన్ కళ్యాణ్ నేనున్నాను మీకు అన్నిటికీ, ఆయన ఇవ్వకపోయినా నేను ఇప్పిస్తానన్నారు. ఈరోజు ఏముంది పరిస్థితి? ఆయన డిప్యూటీ సీఎం ఉంటుందా లేదా, ఊడుతుందా లేదా అనేటట్టు ఉంది ఆయన పరిస్థితి. ఎప్పుడైతే నారా లోకేష్ డిప్యూటీ సీఎం అన్నారో ఆ రోజు నుండి ఆయన నోరెత్తడం కూడా మానేసినాడు. నాకే ఎసురు పెడుతున్నారని. అభివృద్ధి చేసినాను, అభివృద్ధి చేస్తున్నాము అంటారు, సంపద సృష్టిస్తూ ఉంటారు. ఏమి సంపద సృష్టిస్తున్నారు మీరు? ఈరోజు మీ తెలుగుదేశం కార్యకర్తలు కబ్జాలు చేసుకోమని విచ్చలవిడిగా ఒక యాక్ట్ పెట్టినట్టుంది. మీరు ఎక్కడ చూసినా కబ్జాలు, భూదోపిడీలు. ఇంకో పక్క ఇసుక, ఇసుక వ్యాప అసలు ఇసుక ఫ్రీ అన్నారు. ఎక్కడ ఫ్రీ ఇస్తున్నారు ఈరోజు ఇసుక? ఎక్కడ చూసినా బాదుడే బాదుల్లాగా ఊరు బయట నిలబడి ఇసుక ట్రాక్టర్లని వసూలు చేసుకుంటా ఈరోజు గతంలో ఐదు వేల రూపాయలు ఉన్న ఇసుక ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలు ఇసుక కొనాలంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి ఉంది. అంటే ప్రతి ఒక్కటి మోసమే.
ఈరోజు మద్యం మీద ఒక పాలసీ చెప్పారు. మద్యము ప్రైవేటైజేషన్ చేసినా కూడా దానికి ఒక టైమింగ్స్ మెయింటైన్ చేస్తాము, బెల్ట్ షాపులు ఉండవు, అది ఇది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఊదలు కొట్టినారు. ఈరోజు రండి, ఏ ఊర్లో ఎక్కడైనా సరే, ఈరోజు ఆళ్లగడ్డలో ఉదాహరణకు ఆళ్లగడ్డే రండి, దమ్ముంటే ప్రతి గ్రామంలో ఈరోజు బెల్ట్ షాపులు పెట్టి మద్యం అమ్ముతున్నారు. పోలీసులు పోతున్నా కూడా దిక్కులేని పరిస్థితి, వాళ్ళకే సమాధానం, వాళ్ళని కూడా ఎదిరించే పరిస్థితి ఉంది. ఆళ్లగడ్డలో మీరు చూస్తున్నారు ఎంతమంది చచ్చిపోతున్నారు. కల్తీ మద్యం కొన్ని షాపులలో అయితే వాళ్ళ హ్యాండ్ ఓవర్లో నడిచే, తెలుగుదేశం వాళ్ళ దాంట్లో నడిచే దాంట్లో కల్తీ మద్యం, అడ్డమైన టైంలో మద్యం దొరికి ఎక్కడ పడితే అక్కడ బెల్ట్ షాపులలో మద్యం దాగి ఎంతమంది హైవేలలో చచ్చిపోతున్నారు. చనిపోయింది ఎవరైతే ఏ పార్టీ అయితే ఏమో కానీ ఈ మధ్యనే ఒక అతను కూడా మద్యం తాగిపోయి బస్సు గుద్దుకొని చచ్చిపోయినాడు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తి. ఇంకొక అతను రాత్రి పోతూ పోతూ పోయి ఆడ హైవే మీద పోయి గుద్ది చచ్చిపోయినాడు మద్యం తాగి. అన్ని డ్రంక్ అండ్ డ్రైవ్లు, ఇంతమంది చచ్చిపోతున్నారు. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా మద్యం అమ్ముతున్నారు. ముందు చంద్రబాబు నాయుడు గారికి మేము చెప్పేది ఒకటే, ఇచ్చిన హామీలు నెరవేర్చలేనప్పుడు నిస్సిగ్గుగా దిగిపోండి, మీకు చేత కాకపోతే ప్రభుత్వంలో నుండి మేము చెయ్యలేము అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసినట్టే మీకు తెలియదా? రాష్ట్రం ఎంత అప్పులు ఉన్నాయో ప్రతి ఒక్కటి చూపించుకుంటూనే వస్తున్నారు. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఐదు లక్షల పైచలకు అప్పు చేసినారని చెప్పి డైరెక్ట్గా ఉన్నాయి రికార్డ్స్. అది తెలిసి మీరు ఎలా చెప్పారు మేము ఇవన్నీ అమలు చేస్తామని చెప్పి? ఇంకా నిన్న మన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే ప్రెస్ నోట్ వదిలేరు ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని నాశనం చేసినారు, ఆయన రాష్ట్రానికి బకాయి లక్ష కోటి కోటి నలభై లక్షలు అప్పున్నాడని చెప్పి వదిలేరు. మా మీరు కూడా మాట్లాడతారమ్మా బకాయిల గురించి. ఎవరైనా బకాయిల గురించి మాట్లాడితే దానికి అర్థం ఉండదు. మీకున్న బకాయిల గురించి ముందు మాట్లాడడం తల్లి. ఆడ విజయ డైరీ చైర్మన్ లబో దిబో లబో దిబో అని ఆ బోర్డు అంతా మొత్తుకుంటుంది, కోటి చిల్లర మీరు కట్టాలి మమ్మో అని చెప్పి మీ మీ కుటుంబానికి సంబంధించిన సంస్థ. ఈరోజు కరెంటు బిల్లులు జగత్ డైరీ ఎంత అప్పున్నాయో మీ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మొత్తుకుంటున్నారు. డెబ్బై లక్షలు ఉందమ్మా ఉత్త కరెంటు బిల్లే నీ పేరు మీద, మీ నీ కుటుంబానికి సంబంధించిన సంస్థ మీద. ఒక పక్క ఈరోజు జరుగుతున్న అవినీతి ఎలా ఉంది, మీరు ప్రూఫ్ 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 అడుగుతున్నావు. ఏదైనా ఒకటి చెప్పాలి మాకు, మేము ఏదైనా మాట్లాడే ముందు ప్రూఫ్ ఉందా అని అడుగుతున్నారు. ఈరోజు డైరెక్ట్గా చెప్తున్నాం, నిన్న మీ తెలుగుదేశం కార్యకర్తలే రోడ్డుకెక్కి చెప్తున్నారు, ఎర్రమట్టి దోలుతున్నారమ్మా మా ఊర్లో కొత్తూరులో అని చెప్పి.
ప్రూఫ్ కావాలన్నా నువ్వు డైరెక్ట్గా డిబేట్కి రెడీ అంటే చెప్పు, ఎక్కడికైనా వచ్చి నీ మీ కార్యకర్తలు మాట్లాడినవి నీకు వినిపిస్తాం. ఎవరో కాదు, మీ వాళ్ళు చెప్పేటివి. ఇంకా ప్రజలు చెప్పేవి వింటే నువ్వు భయపడి సస్తారు. మొన్న ఉదాహరణకు ఒకటి జరిగింది ఈడ, నాకు ఎవరో వీడియో పంపించినారు. శిల్పకళల వాళ్ళ దగ్గర లారీ లోడు దించడానికి వస్తే నువ్వు డబ్బులు కట్టు డబ్బులు కట్టు అని వసూలు చేస్తే లారీ తీసుకొచ్చి నీ ఇంటికాడ పెట్టినారు. చూడు, చూస్తామంటే చూపిస్తాను తల్లి, ఏ పెద్ద ఇబ్బంది ఏం లేదు. నువ్వు ఏ రోజు డిబేట్కి రెడీ అంటావో ఆ రోజు రెడీ. ఎంత దారుణంగా తయారైంది ఆళ్లగడ్డలో. మళ్ళీ నా నేను నా పేరు చెప్తే ఎవడైనా అంటే నీ పేరు చెప్పే జరుగుతున్నాయి ఇవి. ఈరోజు ఇసుక వసూళ్ళు అయితేనేమి, ఇవైతేనేమి, ఏవైనా అవినీతి అంతా నీ పేరే చెప్పి చేస్తున్నారు. ముందు నీది నువ్వు కడుక్కొని తర్వాత వేరే వాళ్ళ మీద విమర్శించడం నేర్చుకోండి. ఫస్ట్ ఉన్న బకాయిలన్నీ కట్టండి, తర్వాత మిగతా దాని మీద విమర్శించే హక్కు నీకు వస్తుంది. ఇప్పటికైనా ఈ కాకమ్మ కబుర్లని పక్కన పెట్టి ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా.